యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నా నమస్కారాలు. నా పేరు వీరమల్ల ఊర్మిళ గౌడ్. ఖమ్మం జిల్లా తెలంగాణ గౌడ సంఘం మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను మరియు తెలంగాణ బీసీ సంఘం మహిళా విభాగంలో కూడా పనిచేస్తున్నాను. ఈరోజు మిస్ వరల్డ్ గురించి రెండు మాటలు మీతో మాట్లాడతాను. మిస్ వరల్డ్ పోటీ ప్రపంచ స్థాయిలో జరిగే గొప్ప ఈవెంట్ ఇది. మన దేశానికి, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రానికి గౌరవం తీసుకురాగలదు. మన యువతికి ప్రపంచ వేదికపై తమ ప్రతిభను చూపించే అవకాశాన్ని ఇస్తుంది. కానీ ఇటువంటి ప్రతిభను చూపించే అవకాశాన్ని ఇస్తుంది, కానీ పోటీలో జరుగుతుంటే మనకు ఒక పెద్ద బాధ్యత కూడా ఉంటుంది. మన భారతీయ సంస్కృతి, పురాణాలు మరియు తెలంగాణ సాంప్రదాయాలను కాపాడుతూ ముందుకు వెళ్ళాలి. మన దేశంలో మహిళల గౌరవం శారీరక రూపంలో కాకుండా బుద్ధి, వినయం, ధైర్యం ద్వారా కొలవబడుతుంది. మన దేశంలో సీత, సావిత్రి, అనసూయ మరియు రుద్రమదేవి లాంటి మహిళలు స్ఫూర్తిగా, మహిళల్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. అందుకే మిస్ వరల్డ్ పోటీ నిర్వహించేటప్పుడు అందం కన్నా ఆత్మవిశ్వాసం, పోటీనే నిర్వహించేటప్పుడు అందం కన్నా ఆత్మవిశ్వాసం, సంస్కృతిని, విలువల్ని కాపాడే విధంగా ఉండాలి. మన చీర కట్టు, బొట్టు, మన బతుకమ్మ ఆటలు, పాటలు, నాట్యాలు వంటి తెలంగాణ విలువలు కూడా ప్రపంచానికి తెలియజేయాలి. మొత్తం మీద మిస్ వరల్డ్ మన సంస్కృతిని కాపాడుతూ, మూల్యాలను గౌరవిస్తూ, మన ప్రపంచానికి మన గొప్పతనం ఏంటో చూపించేలా ముందుకు సాగాలి. ఇదే నిజమైన సంస్కృతి పురోగతి. మనకు మన తెలంగాణ, మన భారతదేశానికి గొప్ప విలువలు తెచ్చే విధంగా ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను.